ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శుభనామంలో వందనాలు. బాగున్నారా? అంతా క్షేమమేగా? ఈ యొక్క సమయంలో దేవుని లేఖనంలో నుండి ఒక మాటను మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 23, 24, 25. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపని రాత్రి ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కరుణామయుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్వితీయుడువు, ఆలోచనకర్త మహాదేవాని కొందనాలు. ఈ చదవబడిన మాటల ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరిచి నీ కొరకు స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రేమైన వారులారా, ఈనాటి మన లేఖన ధ్యానంలో ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభురాత్రి భోజనాన్ని గురించిన మాటలు చాలాసార్లు క్రైస్తవ సమాజంలో క్రమాలను గురించే పోట్లాడుకోవడం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలో ఉన్న వాస్తవికత అంటే ప్రభురాత్రి భోజనం పగలు చేయాలా రాత్రి చేయాలా అనేది ఒక సమస్య. రెండవది, ప్రతి వారం ఇవ్వాలా, నెలలో మొదటి వారం ఇవ్వాలా, రెండవ సమస్య. ఇదిగో గోధుమలతో చేయబడిన రొట్టెతోటి ఇవ్వాలా, వ్యాపారులతోటి ఇవ్వాలా, ఇలా రకరకాల పద్ధతులను బట్టి ప్రజల మధ్య అభిప్రాయ భేదాలున్నాయి. భేదాలు ఎన్నున్నా అన్నిటికీ చివరి అంతిమ సత్యం బైబిలు మాత్రమే. అయితే ఈరోజు ఇవి వాటి యొక్క భేదాల మధ్య ఉన్న సమన్వయాన్ని గురించి మనం ఆలోచన చేయబోవడం లేదు. కానీ ఈ ప్రభురాత్రి భోజనం ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని మాత్రమే దేవుని లేఖనంలో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభురాత్రి భోజనం క్రమాల గురించి మాట్లాడుతున్నాం కానీ తీసుకోవలసిన నియమాన్ని గురించి ఆలోచించడం లేదేమో అనిపిస్తుంది. క్రమాల మధ్య ఉన్న వ్యత్యాసం, క్రమాల మధ్య సంఘానికి సంఘానికి, ప్రాంతానికి ప్రాంతానికి కొన్ని భేదాలు ఉన్నాయి, కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. వాటిని గురించి మనం ఆలోచన చేయడం లేదు, వారి వారి యొక్క సౌలభ్యాన్ని బట్టి. అయితే ప్రేమైన వారులారా, ఈరోజు మనం ఆలోచించేటటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, దానిలో ఎవరు ఎలాగా చేయాలి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా.
అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 46వ వచనంలో, మరియు వారేక మనుష్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టు విరుచుచు దేవుని స్తుతించి ప్రజలందరి వలన దయ పొందిరి. ఆది సంఘంలో ఆరంభంలో ప్రతిరాజు కుటుంబాలుగా ప్రతి ఇంట రొట్టె విరిచారు అని చెప్పబడుతుంది. మరొక మాటను మీరు చూస్తే అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 7వ వచనం, ఆదివారం మేము రొట్టు విరుచుచుండగా రొట్టు విరుచుటకు కూడుకున్నప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు. అంటే ఈ మాటను మనం చూస్తున్నప్పుడు ప్రియమైన వారులారా, దేవుని లేఖనంలో ఆదివారమున రొట్టె విరిచాం అనే మాట కూడా మనం చూస్తున్నాం. ఇవి సంఘాల మధ్య ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని మనం విమర్శించడం లేదు. కానీ ఈరోజు మనం వేసేది ఏంటంటే, దేవుని యొక్క శరీరంలో ప్రభురాత్రి భోజనంలో చెయ్యి వేయడానికి ఉన్న అర్హతలేంటి అనేది ఆలోచించాలి. లేక ప్రభురాత్రి భోజనంలో చెయ్యి వేయడానికి ఉన్న నియమం ఏంటి అనే దాన్ని మనం ఆలోచన చేయాలి. ఇది మనుషుల యొక్క కల్పనను బట్టి, మనుషుల యొక్క ఆలోచనను బట్టి పుట్టినది కాదు అనే విషయాన్ని మొదట మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క లేఖనంలో కొరింథీయులకు రాస్తూ అపోస్తుడైన పౌలు గారు 11వ అధ్యాయం 24వ వచనం, దానిని విరిచి మీ కొరకైన నా శరీరం నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకు దీనిని చేయుడి అని చెప్పాడు. 28వ వచనంలో ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను అనే మాటను మనం చూస్తున్నాం. ఈ రెండు వచనాలని ఒక్కింత సమతుల్యతగా ఆలోచన చేస్తే, ఆయన నన్ను జ్ఞాపకం చేసుకోండి అని మాట్లాడాడు, అలాగే పరీక్షించుకోండి అని మాట్లాడాడు. అంటే ఈ మాటని చాలాసార్లు ప్రభురాత్రి భోజనానికి సిద్ధపడగానే తెల్లని బట్టలు వేసుకున్నాం, ఉపవాసంతో వచ్చాం అని ఆలోచిస్తూ pastor గారు రొట్టెని విరిచి ప్రార్థించగానే, కృతజ్ఞత చెల్లించగానే చాలామంది పాడే పాట ఆ దేవుని యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకుని ఏ పాపం ఎరగని అనేటువంటి పాటను మనం పాడుతూ ఉంటాం. అంటే దేవుడు పడిన, అంటే యేసుక్రీస్తు వారు పడిన శ్రమను గురించి, ఆయన పడిన వేదన గురించి మనం మాట్లాడుతున్నాం. కానీ లేఖన భాగంలో ఆలోచన చేయలేకపోతున్నాం. అదేంటంటే ఆయన విడిచి వెళ్ళిన మాదిరి, నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే నేను పొందిన దెబ్బలనో, నేను పొందిన అవమానాన్నో, నేను పడిన శ్రమనో జ్ఞాపకం చేసుకోమని కాదు, ఆయన విడిచి వెళ్ళిన మాదిరి. ఆ మాటని పేతురు గారికి రాస్తూ, పేతురు గారు రాస్తున్నటువంటి మాట, పేతురు రాస్తున్న మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం, ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రేమైన వారులారా, దేవుని యొక్క శరీరంలో ప్రభురాత్రి భోజనంలో చేయి వేసేటప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి అని అడిగితే ప్రభువు వారిని. అనగా దానిలో చేయి వేసేవారు ఒక్కింత ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని అడిగితే ప్రభు యొక్క మాదిరిలో మన జీవన శైలి ఉందా లేదా అని ఆలోచన చేయాలి. కానీ మనం ఆయన పొందిన దెబ్బలకు, ఆయన పడిన శ్రమకు, ఆయన పొందిన అవమానాన్నో తలంచుకుని కన్నీళ్లు పెడుతున్నాం. కానీ మన గురించి మనం ఎప్పుడు ఆలోచించుకోవడం లేదు అనేది వాస్తవికమైన సత్యం. ఎందుకంటే ఆయన శ్రమలు మనకు అర్థమవుతున్నాయి, ఆయన అవమానం మనకు అర్థమవుతుంది, ఆయన దెబ్బలు మనకు అర్థమవుతున్నాయి. కానీ మనం సరిచేయబడక ఆయనకు చేస్తున్న గాయాలను గుర్తించలేని వాళ్ళుగా ఉన్నాం. ఎందుకు అని అడిగితే ఆయన గాయాలను మరలా రేపుచున్నాం, ఆయనను బహవాటముగా సిలువ వేయుచున్నాం అనే మాటలు హెబ్రీ గ్రంథకర్త రాసిన సంగతి మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది కదా. మన ప్రవర్తన ద్వారా ఆయనను మరలా సిలువనెక్కిస్తున్నాం. ఎందుకు అని అడిగితే దీనిలో చేయివేస్తున్నవాడు ప్రభువు యొక్క మాదిరిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క లేఖనంలో కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడి. దీనిలో చెయ్యి వేయాలి అనుకునేటటువంటి వ్యక్తి, దీనిలో పాలు పొందాలి అనుకునేటువంటి వ్యక్తికి మొదట ఉండాల్సినటువంటి అనుభవం ఏమిటి అని అడిగితే పవిత్రత. అనగా ఒక వ్యక్తి తన పాపం విషయమై పశ్చాత్తాపపడి మారు మనసు పొంది రక్షింపబడి బాప్తీసం తీసుకోవడం అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక వ్యక్తి జీవితంలో తన ప్రవర్తనలో పరివర్తన వచ్చిన వాడు మాత్రమే దీనిలో చెయ్యి వెయ్యాలి అనే మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పవిత్రత, పవిత్రత, పవిత్రత అనగానే మన హృదయ స్థితి, మన హృదయ స్థితి, మన హృదయంలో పవిత్రమైనదిగా ఉందా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభురాత్రి భోజనం తీసుకోవడంలో తెల్లని బట్టలు వేసుకున్నా రంగు బట్టలు వేసుకున్నా వచ్చే ప్రమాదం ఏమీ లేదు. ప్రభురాత్రి భోజనం తీసుకోవడంలో భోజనం చేసి వచ్చిన ఉపవాసంతో వచ్చిన సమస్య ఏమీ లేదు. ప్రభురాత్రి భోజనం తీసుకోవడంలో రాత్రి తీసుకున్న పగలు తీసుకున్న వ్యత్యాసం ఏమీ లేదు. కానీ ప్రభురాత్రి భోజనాన్ని పవిత్రతతో చెయ్యాలి అనే విషయం నీకు గుర్తుందా? చాలాసార్లు తెల్లని బట్టలు వేసుకున్నానా, ఉపవాసంతో వచ్చానా అని ఆలోచిస్తున్నావు. కానీ ప్రభురాత్రి భోజనంలో చెయ్యి వేస్తున్నప్పుడు నేను పవిత్రుడునా, నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పవిత్రుడు, నా దేవునిలో నేను చెయ్యి వేస్తున్నాను, నేను పరిశుద్ధుడునా అని ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుని యొక్క వాక్యంలో ప్రేమైన వారులారా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం, మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగ్గవు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, రొట్టెను తీసుకోవడానికి స్తుతులు చెల్లిస్తున్న సహోదరులారా, కోపం వచ్చినప్పుడు బూతులు మానేశారా? బూతులు మానలేని నువ్వు చెల్లించే స్తుతులు ఎలా అంగీకరించబడతాయి? కోపాన్ని విడిచిపెట్టలేని నువ్వు ప్రభువు దగ్గర తల వంచుకొని నిలబడింది ఎలా అంగీకరించబడుతుంది? నీ బ్రతుకులో నీ జీవితాన్ని మార్చుకొనకుండా క్రమాల గురించి పోట్లాడడం దేనికి? కనుకనే పవిత్రత. అదే మాటని మనం ఆలోచన చేస్తే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో Paul గారు 26వ వచనం దగ్గర నుంచి మాట్లాడుతున్నాడు. మీరు ఒకనికొకరు అవయవాలై ఉన్నారు కనుక మీరు అబద్ధమాడుట మాని సత్యము చెప్పాలి. అంటే దేవుని యొక్క శరీరంలో చెయ్యి వేసేటప్పుడు వాడు అబద్ధమును లేనివాడిగా ఉండాలి, అబద్ధము లేనివానిగా. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, పవిత్రత అంటే హృదయానికి సంబంధించింది, బట్టలకు సంబంధించింది కాదు. పవిత్రత అంటే బ్రతుకుకు సంబంధించింది, బట్టలకు సంబంధించింది కాదు. పవిత్రత అంటే నీ జీవన శైలికు సంబంధించింది, వేసుకునే వేషాన్ని గురించి కాదు. కనుక దేవుని వాక్యంలో వ్రాయబడిన మాటను పవిత్రత, ఆయన పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులమై ఉండాలి అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను శుభవార్త 13వ అధ్యాయం 34వ వచనాన్ని జ్ఞాపకం చేస్తే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞనిచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ప్రేమించడం అనే విషయానికి వస్తే జ్ఞాపకం చేసుకోండి, క్షమించగలిగిన మనసు కలిగి ఉండటం. క్షమించడం అనే మనసు కలిగి ఉండటం అంటే సమాధానపడ్డం. సమాధానపడ్డం అంటే సంతోషించే స్థితిని కలిగి ఉండాలి అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ప్రభురాత్రి భోజనంలో సంతోషంగా చేయవేస్తున్న సహోదరులారా, మీరు క్రీస్తు వలె ప్రేమ కలిగిన మనసు కలిగి ఉన్నారా? మీరు క్రీస్తు వలె క్షమించగలిగిన మనసు కలిగి ఉన్నారా? మీరు క్రీస్తు వలె సమాధానము కలిగిన మనసు కలిగి ఉన్నారా? ఆలోచన చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 23 నుంచి మనం చదవగలిగితే, నీవు ఒకవేళ అర్పణమును అర్పించడానికి బలిపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు నీ సహోదరునికి నీ మీద కోపం ఏమైనా ఉన్న ఎడల నీ అర్పణ అక్కడే పెట్టి మొదటి వెళ్ళి సమాధానపడి వచ్చి అప్పుడు అర్పణ అర్పించు అని మాట్లాడతాడు. అంటే మందిరంలో కానుక వేయడానికే సమాధానం అవసరం అనుకుంటే ప్రభు యొక్క శరీరంలో చెయ్యవేయడానికి సమాధానం అవసరం లేదా? ఈ రోజున చాలాసార్లు మన జీవితంలో ప్రభువు దగ్గర బరి తెగించి చెయ్యి వేస్తున్న వ్యక్తులను మనం చూస్తున్నాం. ఇంటిలో సహోదరుతో మాట్లాడలేని సహోదరుడు, ఇంటిలో అత్తతో మాట్లాడలేని కోడలు, ఇంటిలో కోడలతో మాట్లాడలేని అత్తలు, తోటికోడలతో మాట్లాడలేని తోటికోడలు, సంఘంలో సహోదరులతో సమాధానం లేని వ్యక్తులు దేవుని శరీరంలో చెయ్యి వేయడం ఎంతవరకు భావ్యం? నువ్వు ప్రతి వారం వేసినా, నెలకొక వారం వేసినా, రాత్రి వేసినా, పగల వేసినా నీ జీవితంలో అర్హత ఏంటో ఒకసారి ఆలోచించే. క్రమాన్ని బట్టి ఎవడు పరలోకానికి వెళ్ళడం లేదు, కానీ అర్హతను బట్టి మాత్రమే, అర్హతను బట్టి మాత్రమే ఎదిగో దేవుని యొక్క శరీరంలో చెయ్యి వేయడం అనే విషయాన్ని ప్రేమైన వారులారా జ్ఞాపకం చేసుకోండి అనే మాటలో ప్రభు యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకోవడం అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాను. అంటే సమాధాన స్థితి కలిగి, సమాధాన స్థితి కలిగి. మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడో విషయం చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయుటకు, పరిచర్య చేయుటకు. యేసుక్రీస్తు వారు మూడో విషయాన్ని మనతో మాట్లాడుతున్న మాట పరిచర్య చేయడం. ఇదే మాటని అపోస్తులైన పౌలు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 26వ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. అనగా దీనిలో చేయవేసే ప్రతి వ్యక్తి ఎలా ఉండాలి అని అడిగితే వాక్యం అంటుంది, ఆయన మరణ పునరుత్థానాలను ప్రపంచంలో పరిచర్య చేసేవాడిగా, ప్రచారం చేసేవాడిగా ఉండాలి అని చెప్పబడుతుంది. మరి మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీరు మీ సంఘాలలో పరిచారకులుగా, పరిచర్య చేసేటటువంటి వ్యక్తులుగా ఉన్నారా అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, దేవుడు మీతో మాట్లాడుచుండగా మీ మాటలని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మీ ప్రవర్తనను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మీ పరిచర్యను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు పరిశుద్ధులుగా చేయివేయాలి, మీరు సమాధానం కలిగిన వారిగా చేయివేయాలి, మీరు పరిచారకులుగా పరిచర్య చేయుచున్న వారై చేయివేయాలి. అంతేనే కానీ నెలకొకసారో మరొకసారో చేయివేసి వెళ్ళిపోవడం కాదు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి ప్రేమైన వారులారా, ఒకటికి రెండు సార్లు మనల్ని మనమే ఆలోచించుకోవలసిన వాళ్ళుగా ఉన్నాం. కనుక ప్రభురాత్రి భోజనంలో అర్హతలు మనం చూసాం. మరి ఈ అర్హతలు కలిగిన వ్యక్తులుగా మనం చేయవేస్తే ప్రభువుతో కూడా సంతోషించే స్థితిలో ఉంటాం. అర్హత లేకుండా ప్రభువు యొక్క శరీరంలో చేయవేసిన వాళ్ళ గురించి వ్రాయబడి ఉన్న మాట మీకు తెలుసా? వారు బలహీనులను, చాలామంది నిద్రించుచున్నారు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాను. ఇది ఆశీర్వదించబడ్డానికి దేవుడు అనుగ్రహించినటువంటి సహవాసం. కనుక ప్రభు యొక్క శరీరంలో చేయవేసేవారు ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుని పవిత్రతతో సమాధానంతో పరిచర్య చేసేవారిగా ఆయన శరీరంలో చేవేసి ప్రభువుని ఘనపరిచేవారిగా, ఆయన చేత బల నమ్మకమైన వారా అనిపించుకునేవారిలా జీవిద్దాం. లోకంలో సాక్షులుగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.